Hi friends, today's update. Rashmika Mandanna అందాల మెరుపులు తగ్గేదేలే అంటున్న ఈ beauty. National crush Rashmika Mandanna glamour dose మరింత పెంచేసింది. తన అందచందాలతో కుర్రాలను తెగ అట్రాక్ట్ చేస్తుంది. బ్యూటీ కట్టుకున్న ఈ గులాబీ రంగు చీర ధర అక్షరాల తొంభై లక్షల వేలు. సినీ ఇండస్ట్రీకి వచ్చిన తక్కువ కాలంలోనే ఫుల్ క్రేజ్ను సొంతం చేసుకుంది. సోషల్ మీడియాలో స్టార్ హీరోలకు మించిన ఫాలోయింగ్లో నిత్యం ట్రెండ్లో ఉంది భామ. వరుస సినిమా ఆఫర్స్తో ఫుల్ జోరులో ఉంది బ్యూటీ. తాజాగా నటించిన animal మూవీ బ్లాక్ బాస్టర్ హిట్ని తన ఖాతాలో వేసుకుంది. National crush Rashmika Mandanna glamour dose మరింత పెంచేసింది. తన అందచందాలతో కుర్రాలను తెగ అట్రాక్ట్ చేస్తుంది. కిరాక్ పార్టీ కన్నడ మూవీతో సినిమా రంగంలోకి ఎంట్రీ ఇచ్చింది. చలో సినిమాతో టాలీవుడ్లోకి అడుగుపెట్టింది. సాంప్రదాయ చీరకట్టులో మైమర్పిస్తూ తెగ అట్రాక్ట్ చేస్తుంది. వరుస సినిమా ఆఫర్స్తో ఫుల్ జోరులో ఉన్న టాలీవుడ్తో పాటు బాలీవుడ్లోనూ బిజీగా ఉంది భామ. పుష్పతో ఫుల్ క్రో క్రేజ్ను సొంతం చేసుకున్న ఈ బ్యూటీ చేతిలో ఐదారు చిత్రాలు ఉన్నాయి. ఈ ముద్దుగుమ్మ సినిమా డేట్స్ కోసం టాప్ డైరెక్ డైరెక్టర్లు సైతం క్యూ కడుతున్నారు. కర్ణాటకలో కొడగు జిల్లాలో వీరజ్పేటలో పంతొమ్మిది వందల తొంభై ఆరు ఏప్రిల్ ఐదున జన్మించింది భామ. తెలుగు, తమిళ, కన్నడ, హిందీ చిత్రాల్లోనూ నటిస్తూ తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంప సంపాదించుకుంది. త్వరలోనే బాలయ్య rashmika కాంబోలో సినిమా వచ్చే అవకాశం ఉందంటూ టాక్ వినిపిస్తుంది. సినీ ఇండస్ట్రీకి వచ్చిన తక్కువ కాలంలోనే ఫుల్ క్రేజ్ను సొంతం చేసుకుంది. సోషల్ మీడియాలో స్టార్ హీరోలకు మించిన ఫాలోయింగ్తో నిత్యం ట్రెండ్లో ఉంటుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.